తరగతి పౌనఃపున్యాన్ని పౌనఃపున్యాల మొత్తంతో కనుక భాగిస్తే దాన్ని సాపేక్ష పౌనఃపున్యం అంటారు. పౌనఃపున్యాలు మొత్తం అంతా ఒకటికి సమానం అవ్వాలి. పౌనఃపున్య సాంద్రతలు దీనికి సమానం అవ్వక్కర్లేదు, అవి ఎలాగైనా రావచ్చు. సో ఇక్కడ మీకు ఎన్ని తరగతులు ఇచ్చానంటే 5 తరగతులు ఉన్నాయి. ఈ 5 తరగతులు ఇక్కడ మొదటి తరగతి, దీన్ని చివరి తరగతి అంటారు కదా. ఈ మొదటి మరియు చివరి తరగతిలో ఏదైనా ఒక అవధి కనుక నిర్వచించకుండా ఉంటే దాన్ని వివృతాంత తరగతులు అంటారు. ఉపయోగించాలి. అవిచ్ఛిన్న చలరాశికి సంబంధించింది అయితే, అవిచ్ఛిన్న చలరాశికి సంబంధించిన డేటా అయితే కనుక మీకు మినహాయింపు తరగతులే కావాలి. ఎందుకంటే అవిచ్ఛిన్న చలరాశులు అంటే డెసిమల్స్లో కూడా ఉంటుంది. డెసిమల్స్లో ఉన్నప్పుడు ఇది పనిచేయదు, ఇదే తీసుకోవాలి. ఇది తీసుకుంటే ప్రతి విలువ 0 నుంచి 50 వరకు మధ్యలో ప్రతి విలువని నువ్వు ఇంక్లూడ్ చేసేయచ్చు. అది డెసిమల్ అయినా పూర్ణాంకమైనా ఏదైనా సరే ప్రతి విలువ తీసుకుంటాం. ఈక్వల్ టు 10 అనేది. మరి వ్యాప్తి అంటే ఏంటి? గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ అని రాయొచ్చు. సో వ్యాప్తి ప్లేస్లో నేను గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ అని తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనం చేయబోయే పద్ధతి ఏంటంటే ప్రశ్నావళి అంటాం. ప్రశ్నావళికి షెడ్యూల్కి డిఫరెన్స్ మీకు తెలియాలి. దీన్నే క్వశ్చనీర్ అని కూడా అంటారు. అంటే ప్రశ్నావళి అంటే క్వశ్చనీర్. ప్రశ్నావళి కూడా భౌగోళిక అంటే ఏంటంటే ప్రాంతం ప్రకారము. ఇక్కడ ప్రాంతం అంటే ఓన్లీ రాష్ట్రమో దేశమో కాదు, ఒక మండలం, జిల్లా, ఒక జోను అన్నీ కూడా మనం దీన్ని భౌగోళిక వర్గీకరణలోకి చెప్పచ్చు.
సౌష్టవ విభాజనము లేదా వైషమ్య విభాజనం అంటాం. ఆ మూడు సమానంగా లేనప్పుడు అంకమధ్యం ఎక్కువ ఉండి బాహుళకం తక్కువ ఉంటే దాన్ని ధనాత్మక అసౌష్ఠవము అంటాము. అంకమధ్యమం తక్కువ ఉండి బాహుళకం ఎక్కువ ఉంటే రుణాత్మక అసౌష్ఠవము అంటాం. హద్దుల్లోకి మార్చుకోవాలి. కాబట్టి మధ్యగత తరగతి యొక్క దిగువ హద్దుని మనం ఎల్ అంటాము. మధ్యగతం యొక్క తరగతి యొక్క పౌనఃపున్యాన్ని మనం ఎఫ్తో సూచిస్తాం.
The first step towards achieving your dreams is having the right coach. Get the best education with PAVAN STATISTICS and make your statistics related dreams come true. Download the app now.